అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా అందరికీ ఇప్పుడు రాబోయే వినాయక చవితి శుభాకాంక్షలు. మనం ఏ కార్యక్రమం మొదలుపెట్టినా వినాయకుడిని స్తుతించుకుంటాం, వినాయకుడిని పూజించుకుంటాం. రేపు 27వ తారీఖు వచ్చే వినాయక చవితికి ముందే నేను ఇక్కడ కాణిపాకం వినాయకుడిని దర్శనాని కోసం వచ్చాను. అయితే నాకు అసలు ఇది ఈ గుడి అదేనా, కాణిపాకం వినాయకుడి గుడేనా అనిపించింది. ఎంత బాగా డెవలప్ చేశారంటే అసలు ఇక్కడ మనం ఎవరికి ఇబ్బంది కలగకుండా అందరూ దర్శనం చేసుకునేటట్టు, అలాగే దైవ దర్శనం ఎలాగంటే వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా బాగా దర్శనం చేసుకునేటట్టు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా బాగా అభివృద్ధి చేశారు. అదేంటంటే ఆ కట్టడం ఎలా ఉందంటే ఇంతకుముందు ఏదో చిన్నది ఎలా ఉండేది మేము వచ్చినప్పుడు, అది లేదు. తర్వాత ఇక్కడ మరి ఆ ఈవో పెంచల కిషోర్ గారు ఆయన ఒకసారి చూడండి ఇప్పుడు ఎలా ఉందో టెంపుల్ అన్నారు. నేను అనుకున్నా మామూలుగా ఉంటుందేమో అనుకున్నాం, కానీ చాలా అసలు వినాయకుడిని దర్శించుకోవడమే మన యొక్క పూర్వజన్మ సుకృతం, ఆయన యొక్క ఆశీస్సులు ఉంటేనే కానీ రాము. కానీ ఈ ప్రాంగణం చూస్తూ ఉంటే మనకి ఎలా ఉంటుందంటే కళ్ళ కట్టినట్టు, ఆ దేవుడు మనతో మాట్లాడినట్టు, మనతో మన దగ్గర ఉన్నట్టు, మనల్ని ఆశీర్వదించినట్టు ఉంది. అంచేత ఈ కాణిపాక వినాయకుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పిల్లా పాపలతో నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని అండ్ మిమ్మల్ని వినాయకుడిని వేడుకుంటున్నాను. సో వినాయక చవితి శుభాకాంక్షలు మరొకసారి నమస్కారం.